ఈరోజు బస్సు యాత్ర అని చెప్పేసి వైసీపీ వాళ్ళు బస్సు యాత్ర ప్రోగ్రాం ఒకటి పెట్టినారు. మీరు బస్సు యాత్ర కాదు, ట్రైన్ యాత్ర పెట్టినా కూడా జనాలు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే 4.5 సంవత్సరం వాళ్ళని మీరు మోసం చేసుకుంటూ పోయినారు. ఆ రోజు మోసం, ఈ 4 సంవత్సరాలు మోసం చేసినారు కాబట్టి ఈరోజు అంతా ప్రజలంతా రోడ్డు ఎక్కినారు. ఒక్కటే చోటనే 4,000 5,000 మంది ధర్నా చేస్తూ ఉన్నారు. అంగన్వాడీ వాళ్ళు కానీ, ఆశా వర్కర్లు కానీ, మన మున్సిపాలిటీ వాళ్ళు. మరి మున్సిపాలిటీ వాళ్ళదైతే చెప్పలేము, పాపం వాళ్ళు ఏ పని అయినా కానీ వాళ్ళ చేతులు పెట్టి చేసే వాళ్ళకి కూడా మీరు కనీసము ఈరోజు బస్సు యాత్రను తిరుగుతున్నారే, మీకు సిగ్గుండల్లా. రోడ్లలో అంతమంది ధర్నాలు చేస్తూ ఉంటే కనీసం వాళ్ళని పరామర్శించి మీకు మేమున్నాము, మీరు ప్రతి పని మా పని అనుకొని చేసేవాళ్ళు అని చెప్పి వాళ్ళకి ఇంతవరకు ఒక మాట కూడా మీరు వచ్చి చెప్పిండేది లేదు. మళ్ళీ ఉషా కిరణ్ ఆమె మంత్రి అంట, మళ్ళీ ఆమె అందరూ మహిళలే అక్కడ ధర్నా చేస్తూ ఉండేది. కొంచెమన్నా జ్ఞానం ఉండాలా, కొంచెమన్నా బుద్ధి ఉండాలా. కనీసం వాళ్ళ దగ్గరకు మీరు పోలేదంటే మీకు ధైర్యం లేదు, మీరు ఈ పని చేసినామనే ధైర్యం మీలో లేదు. 5 సంవత్సరాలు అయిపోయినా కానీ మీరు ఏ పని చేసినారని జనాల దగ్గరికి పోతున్నారు. మీరు ఏ యాత్ర చేసినా జనాలు మిమ్మల్ని నమ్మరు. ప్రజలు దృఢంగా నిలిచిపోయినారు. అరే వీళ్ళు అన్యాయం చేస్తారు, రాష్ట్రాన్ని నాశనం చేస్తారు, రాష్ట్రం వెళ్ళిపోతుంది, మనమంతా రాష్ట్రాన్ని వదిలిపెట్టి పక్క రాష్ట్రాలకు పోయే పరిస్థితి ఎక్కడొస్తుందో అనే భయం వాళ్ళల్లో ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎవరైతే నాయకుడు మంచి చేస్తాడో ధైర్యంగా, ఆయన బ్రెయిన్ అంతా మొత్తము IT లెవెల్లో ఉండే అటువంటి ఆయన ఎంత ఏజ్డ్ పర్సన్ అన్నా కానీ అట్లాంటి వాళ్ళు కావాలా అని చంద్రబాబు నాయుడిని తెచ్చుకుంటారు. రాష్ట్రంలో ఏదైనా కానీ గుర్తించేటువంటి ప్రోగ్రాంలు ఆయన చేస్తారు. ఆయన జనాలు మర్చిపోలేనటువంటి ప్రోగ్రాంలు చేసి రాష్ట్రాన్ని నిలబెడతారు. నిరుద్యోగులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, తలుచుకునేటువంటి ప్రోగ్రాంలు చేస్తాడు. నా 5 సంవత్సరాలు చేసిన మంచిని మర్చిపోయి ప్రజలు ఏదో ఒక్క ఛాన్స్ అని ఇచ్చినారే తప్ప చంద్రబాబు నాయుడు కానీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడా కూడా అరాచకాలు కానీ అన్యాయాలు కానీ చేసింది లేదు. ఈరోజు మళ్ళా ధైర్యంగా వాళ్ళు జనాల్లోకి పోయేకి కూడా ధైర్యం చేసి ముందుకు పోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళే గెలుస్తారు, తెలుగుదేశమే వస్తుంది, చంద్రబాబు నాయుడే సీఎం అవుతాడు. ఇది రాసి పెట్టుకోమని మీ మీరు బస్సు యాత్ర చేస్తున్నారే ప్రతి ఒక్క వాళ్ళ మీరు ఎవరెవరు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ వీడియోని మళ్ళా మళ్ళీ రిపీట్ చేసుకోండి. మీ మనసుల్లో ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా కూడా జనాలు స్వచ్ఛందంగా మనసు పూర్తిగా మహిళలు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, గుంపులు గుంపులు వచ్చి కూర్చుంటున్నారు. మేము తప్పు చేశామక్క, మేము పొరపాటు చేశామక్క, మాకు ఎన్ని పథకాలు ఇచ్చినా మీరు మిమ్మల్ని మోసం చేశాము, ఇంకా చెయ్యము, మాకు బాగా బుద్ధి వచ్చింది, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంత అధ్వానం ఏది లేదు. ఎవరో 100 మందికి 10 మంది లబ్ధి పొందిన వాళ్ళు మాత్రమే నిన్ను మెచ్చుకుంటున్నారు, నీకు ఇది చేస్తున్నారు. అది నీ కార్యకర్తలే, నీ వైసీపీ వాళ్ళే.
తప్ప నీ వైసీపీ 100 మంది ఉంటే 20 మందిని మేము ఈరోజు చెప్తాము, నీ 20 మందితో కూడా నీకు చెప్పిస్తాము, నీ పాలన బాగలేదు, నువ్వు చేసే పాలన మంచిది కాదు, మేము నష్టపోయినాము, మేము మాకు చెడ్డ పేర్లు వచ్చినాయని బాధపడే కార్యకర్తలు కూడా నీ పార్టీ వాళ్ళు ఉన్నారు. ఈరోజు
వారం రోజులుగా నగరం కంపు కొడుతుంది. ఆ కంపును మర్చిపోయే విధంగా వీళ్ళు పౌడర్లు అవన్నీ వేసుకొని తిరుగుతున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
పౌడర్లు వేస్తారు, సెంటు కూడా పోస్తారు. ఎందుకంటే సెంటు కూడా ఫ్రీనే వాళ్ళకు, అది కూడా పోసి సెంటు వాసన వచ్చేటట్లు చేస్తారు. కాలువలు మురిగిపోయి స్మెల్ వస్తాయి. వాళ్ళు చేసేది ధర్మమైన పోరాటం. వాళ్ళకి ఏదో ఒకటి ఏనాడు కూడా ప్రభాకర్ చౌదరి అన్న ఆధ్వర్యంలో వాళ్ళు ధర్నా చేసింది లేదు. వాళ్ళు చేసిన వెంటనే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ జీతాలు కానివ్వండి, ఏదన్నా కానీ వాళ్ళకి మాట్లాడి కమిషనర్తో మాట్లాడి వెంటనే వాళ్ళని పనుల్లోకి పోయేటట్టు చేసేటువంటి గవర్నమెంట్లో అప్పుడు చేసేవాడు మన ప్రభాకర్ చౌదరి అన్న కూడా. కానీ ఈరోజు నువ్వు బస్సుయాత్రని పెట్టుకొని పోతున్నావే, ఆడ వార్డుల్లోకి సందుల్లోకి వచ్చి చూడు, కాలువలు ఎట్లా నిండిపోయినాయి, చెత్త వారమైంది, చెత్త తీసుకుపోయే వాళ్ళు రాలే. ప్రతి ఇంటి దగ్గరికి పోతే అదే చెప్తున్నారు. మేము భవిష్యత్తు గ్యారంటీకి ఇంటి దగ్గరికి పోతే అక్క చెత్త తీసుకోలే, అక్క నువ్వు ఉన్నప్పుడు బాగుండే, అక్క మీరు ఉన్నప్పుడు బాగుండే, అక్క కాలువ తీలే, ఇదే స్పందన తప్ప వేరేదే లేదు. మీకు తలకాయలు ఉంటే పోండి, మళ్ళీ తలెత్తుకొని పోండి సందుల్లోకి. ఏ ఒక్క కార్పొరేటర్ కూడా పోయే పరిస్థితుల్లో లేడు. ఎంతసేపు మీరు కొట్టుకోవాల్సింది డబ్బా ఏమి, అమ్మ ఒడి, నాయన ఒడి, తల్లి ఒడి, ఇదే తప్ప 100 మందికి 10 మందికి తప్ప ఇంకెవ్వరు లేరు నాయన. నీకు మాత్రం పెద్ద సున్నా పెట్టి మళ్ళీ నిన్ను పంపిస్తారు. నీకు జరిగేదన్నీ జరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరిచి న్యాయబద్ధకంగా న్యాయంగా ప్రజలు లేకపోయి ఎట్లా చంద్రబాబు నాయుడు సీఎం నెక్స్ట్, కనీసం అప్పుడన్నా బుద్ధి తెచ్చుకో, అప్పుడన్నా బుద్ధి తెచ్చుకో ఆయన్ని చూసి అని.